నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. భూములకు ఎప్పటికీ డిమాండ్ పెరుగుతూనే ఉంది. అదే స్థాయిలో భూ వివాదాల సంఖ్య కూడా మరింతగా పెరుగుతోంది. ఎందుకు అలాంటి పరిస్థితి వస్తోంది? అసలు ఎక్కడ లోపం జరుగుతోంది? అందులో వ్యవసాయ భూమి కొనుగోలుకు సంబంధించిన చిక్కులు ఎక్కువ. ఇలాంటి భూముల విషయంలో చట్టాలు ఏం చెప్తున్నాయి? ఈ అంశంపై ప్రముఖ భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar గారు ఈ నేలతల్లి కార్యక్రమంలో రైతులకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి భూములను కొనుగోలు చేస్తాం. కానీ 2-3 వేల రూపాయల రిజిస్ట్రేషన్ ఖర్చులు పెట్టడానికి మాత్రం వెనుకంజ వేస్తాం. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలవుతోంది. మరి ఆ భూమి వివాదాల్లో చిక్కుకుంటే పరిస్థితి ఏంటి? ఇలాంటి వ్యవసాయ భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల వివరాలను Sunil Kumar గారి మాటల్లోనే విందాం.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. రైతుల భూమి కష్టాలు తీర్చడం కోసం, భూమి చిక్కుల్లో ఉంటే దాని నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చో న్యాయపరమైన సలహాలు సూచనలు ఇవ్వడం కోసం మేము చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈ రోజున వ్యవసాయ భూములు కొనుగోలు చేస్తే ఎట్లాంటి జాగ్రత్త తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కొనుగోలు చేసిన భూమి చిక్కుల్లో పడకుండా ఉంటుంది, ఈ అంశం గురించి మాట్లాడుకుందాం. చాలామంది తమ కష్టార్జితం పెట్టుకొని ఓ ఎకరం భూమి, ఓ 2 ఎకరాల భూమి కొనుక్కుంటే ఆ తర్వాత చాలా చిక్కుల్లో ఎదుర్కొంటున్నారు. రెండు రాష్ట్రాల్లో కూడా, telangana లో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని భూములు కొనుక్కున్నా సరే ఎప్పుడో ఒకప్పుడు ఆ భూములు వివాదాలకు వెళ్తున్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొనుగోలు చేసినప్పుడు అంతా బాగానే ఉందనుకుంటున్నారు, కొంతకాలం గడిచిపోయిన తర్వాత అది నిషేధిత జాబితాలో ఉందనో, లేకపోతే అది ఇనాం భూమనో, లేకపోతే ఇంకేదో భూమనో కష్టాలు వస్తున్నాయి. ఇలాంటి చిక్కులు కష్టాల నుంచి తప్పించుకోవాలంటే అసలు భూమి కొనుగోలు చేసినప్పుడే ఎలాంటి కనీస జాగ్రత్త తీసుకోవాలి. ఈ జాగ్రత్తలు కనుక పాటిస్తే 100కి 90% మన సమస్యలు లేకుండా చూసుకోవచ్చు. ఒకవేళ సమస్యలు వచ్చినా సరే ఏదైతే మనం జాగ్రత్తలు తీసుకున్నలో భాగంగా కాగితాలు సేకరిస్తామో అవే మనల్ని కాపాడతాయి. దీనికి ఒక 9 స్టెప్స్ ప్రాసెస్ చెప్తాను మీకు. ఒక 9 స్టెప్ల ప్రాసెస్ భూమి కొనుగోలు చేసే ముందు. ఈ 9 జాగ్రత్తలు లేదా ఈ 9 స్టెప్స్ కనుక మీరు తీసుకున్నట్లయితే మీ కొనుగోలు చేసిన భూమిపై హక్కులు కొంచెం భద్రంగా ఉండే అవకాశం ఉంటుంది. అసలు ఏం చేయాలి భూమి కొనుగోలు చేసేటప్పుడు? మొట్టమొదటి స్టెప్ మీరు చేయాల్సింది, మీ కొనుగోలు చేస్తున్న, మీరు ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో ఆ భూమి చిరునామాని కనుక్కోవాలి. అంటే ఆ భూమి యొక్క యూనిక్ నంబరు, ఆ సర్వే నంబరు, ఆ భూమి యొక్క వివరాలని పూర్తిగా అసర్టైన్ చేసుకోవాలి. ఈ మాట ఎందుకంటున్నా అంటే చాలా సందర్భాలలో అమ్మిన వ్యక్తి రికార్డులో ఒక నెంబర్ చూస్తారు, ఆ నెంబర్ వేసుకొని కొనుక్కొని ఉంటారు. తర్వాత తెలుస్తుంది ఈ నెంబరు మీరు యాక్చువల్గా ఏదైతే భూమి కొనుక్కున్నారో ఆ నెంబర్ మ్యాచ్ కావట్లేదని.
కొన్ని కొన్ని సందర్భాలలో మీరు ఒక నెంబర్ అని వేస్తే పొరపాటున డాక్యుమెంట్లో వేరే నెంబర్ పడిపోతుంది, తర్వాత ఎప్పుడో తెలుస్తుంది. ఒకసారి పొరపాటు నెంబర్ కనుక పడినట్లయితే డీడ్ కరెక్ట్ చేసుకోవాలనుకుంటే ఇద్దరు పార్టీలు ఒప్పుకుంటే మళ్ళీ ఒక కరెక్షన్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, లేదంటే సివిల్ కోర్టుకు పోయి ఉత్తర్వులు తెచ్చుకోవాల్సి వస్తుంది. సో ఈ భూమి చిరునామా ఏం కనుక్కోవాలి, ఏం చేయాలి? భూమి చిరునామా అంటే వ్యవసాయ భూమి విషయానికి వచ్చినట్లయితే అది ఏ సర్వే నెంబరు, ఏ సబ్ డివిజన్ నెంబర్లో ఉంది. 2, దాని యొక్క హద్దులు ఏమిటి. 3, ఈ సర్వే నెంబర్ గల భూమి ఏ revenue గ్రామంలో ఉంది, ఏ మండలం పరిధిలో ఉంది, పంచాయతీ కాదు ఏ revenue గ్రామం పరిధిలో ఉందో తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ సర్వే నెంబర్లో ఈ భూమి విస్తీర్ణం ఎంత, మీరు కొనుగోలు చేస్తున్న భూమి విస్తీర్ణం మాత్రమే కాకుండా ఆ సర్వే నెంబర్లోన మొత్తం విస్తీర్ణం ఎంత కూడా తెలుసుకోవాలి. ఎందుకు ఇన్ని జాగ్రత్తలు అంటే రెండు విషయాలు. ఒకటి, రెండు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా telangana లో ఒక పెద్ద సమస్య ఏంటంటే భూమి వాస్తవంగా ఉన్న విస్తీర్ణం కంటే రికార్డులో భూమి విస్తీర్ణం పెరిగిపోయింది. అలాంటి సందర్భంలో ఏమవుతుందంటే రేపు పొద్దున కరెక్షన్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ భూమిని కొంత కోల్పోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఉదాహరణకి telangana లో దాదాపుగా 40-50 లక్షల ఎకరాల భూమి రికార్డులో మాత్రమే పెరిగింది. మరి దీన్ని ఎట్లా నిర్ధారణ చేసుకోవాలి? ఈ సరి అయిన భూమి సర్వే నెంబర్ తెలుసుకోవటం ఎట్లా, విస్తీర్ణం సరిగా ఉందా లేదో తెలుసుకోవటం ఎట్లా, హద్దులను ఏ విధంగా గుర్తించాలి? దీనికి మనం ఒక 2-3 అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి, మీరు ఏదైతే భూమి కొనుగోలు చేస్తున్నారో ఆ భూమి వద్దకు వెళ్ళి పరిశీలించి చూసుకోవాలి. ఏమేమి చూసుకోవాలి? ఆ భూమి హద్దులేంటి, ఏ సర్వే నెంబర్లో ఉంటుంది, ఇవన్నీ కూడా కొంచెం ప్రాథమిక జ్ఞానంతో మనం కనిపెట్టవచ్చు. ఆ గ్రామ పటము, ఆ గ్రామం యొక్క అడంగల్ లేదా పహానీ మన చేతిలో ఉంటే తప్పకుండా ఆ నెంబర్ని అందాజాగా మనం ఇది పలానా నెంబర్ అవునా కాదా తెలుసుకోవచ్చు. ఈ పని చేయాలి. ఇంకా రెండోది, తప్పకుండా భూమిని సర్వే చేయించండి. అయితే గవర్నమెంట్ సర్వే ద్వారా చేయించుకోవచ్చు, లేదైతే ఒక ప్రైవేట్ సర్వేయర్, ఎవరైనా లైసెన్స్ సర్వేయర్ ఉన్నట్లయితే ఒక రఫ్ మ్యాప్ తయారు చేయించండి. భూమి కొలతలు కొలిసి ఏ సర్వే నెంబర్లో ఉంది దాని బౌండరీకి వేసేసి ఒక రఫ్ సర్వే మ్యాప్ తయారు చేసుకోండి. ఇది ఒక స్టెప్. ఇక రెండోది ఏంటంటే ఈ సర్వే నెంబర్లో అసలు మొత్తం విస్తీర్ణం ఎంత ఉంది, పాత సెటిల్మెంట్ రికార్డులో ఈ భూమి గురించి ఏమని రాసి ఉంది, ఈ భూమికి ఆల్రెడీ ఆ సబ్ డివిజన్ జరిగితే నోషనల్ సబ్ డివిజన్ మాత్రమే జరిగిందా, వాస్తవంగా సబ్ డివిజన్ జరిగిందా, ఇది తెలియాలంటే telangana లో అయితే సేతువారు కానీ, ఖాస్రా పహానీ కానీ, చేసాలా పహానీలో కానీ ఎంత విస్తీర్ణం అని రాసుందో వెరిఫై చేసుకోండి. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే RSR సెటిల్మెంట్ ఫైర్ అడంగల్ లేదా డైగ్లాట్లో ఏమని రాసుందో చూసుకోండి. ఇవి కనుక చూసుకుంటే మనకు 3-4 అంశాలు స్పష్టత వస్తుంది. సర్వే నెంబరు, హద్దులు, విస్తీర్ణం. ఇది ఆ కాగితాలు దగ్గర పెట్టుకోండి. మీరు ఏదైతే వెరిఫై చేసి చూసుకున్నారో ఆ కాగితాలు దగ్గర పెట్టుకోండి, సర్వే పటంతో సహా. ఇది మొట్టమొదటి స్టెప్. ఇక రెండవది, భూమి స్వభావం ఏంటో తెలుసుకోవటం. అంటే ల్యాండ్ క్లాసిఫికేషన్ ఏంటి, అది ప్రభుత్వ భూమా, పట్టా భూమా, అసైన్మెంట్ భూమా, సీలింగ్ మిగిలి భూమి ఉందా, అటవీ భూమా, ఇది ఏ రకమైన భూమి అనేది తెలుసుకోవాలి.
చాలా సమస్యలు చూసాం, దీనికి రిలేటెడ్ వస్తుంటాయి. పట్టా భూమిని కొనుగోలు చేస్తారు, ఆ తర్వాత అది ప్రభుత్వ భూమనో అసైన్మెంట్ భూమనో తెలిస్తే ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల కాలంలోనే చాలామంది అడంగల్లోనో పహానీలోనో చూసుకొని అది పట్టా భూమి ఉంది కదా, వాళ్ళకి పాస్ పుస్తకాలు ఉన్నాయి, అడంగల్లో ఉంది, కొనుగోలు చేశారు. ఆ తర్వాత భూమిని అమ్ముకోవడానికో దానం చేయడానికో పోయినప్పుడు సబ్ రిజిస్ట్రార్లు ఈ భూమి మేము రిజిస్ట్రేషన్ చేయము, ఇది ప్రభుత్వ భూమి, ఇది అసైన్మెంట్ భూమి తిరస్కరించారు. అట్లా తిరస్కరిస్తే ఒక 6000 కేసుల దాకా హైకోర్టుకే వచ్చాయి. అంటే చాలామంది ఇది ఏ భూమి అనే ఒక నిర్ధారణ చేసుకోకుండా లేదా సరి అయిన నిర్ధారణ కాకుండా కొనుగోలు చేసి ఇబ్బంది పడుతున్నారు. భూమి స్వభావం తెలుసుకోవటం ఎలా? భూమి స్వభావం తెలవాలంటే మీరు మిగతా రికార్డులు ఏది ముందు చూడకండి. చూడాల్సిన ఏకైక రికార్డు telangana లో అయితే సేత్వారు, ఆంధ్రప్రదేశ్లో అయితే RSR కానీ సెటిల్మెంట్ ఫేర్ అడంగల్ కానీ రెడ్ ఐగ్లాట్. ఇది సెటిల్మెంట్ రికార్డు చూడాలి. అంటే భూములని కొలతలు కొలిసి సెటిల్మెంట్ చేసినప్పుడు ఏదైతే తయారైన రికార్డు ఉంటుందో ఆ రికార్డులో ఏముందో చూడాలి. అందులో కూడా పట్టా భూమి అని ఎక్కడ రాసి ఉండదు, గవర్నమెంట్ ఇనామనే ఉంటుంది. ఆ గవర్నమెంట్ అని రాసుండి పక్కన ఎక్కడన్నా వ్యక్తి పేరు రాసుంటే పట్టదారు కాలంలో అది పట్టా భూమి కింద భావించాలి. ఉత్త గవర్నమెంట్ జీ అని ఉండి అక్కడ ఏం లేకపోయినా, చుక్కలున్నా లేకపోతే ఇంకేదన్నా ప్రభుత్వం శ్మశానమను ఇంకేదో రాసుంటే పూర్తిగా గవర్నమెంట్ భూమి కింద లెక్క. అది ఫస్ట్ చూడాల్సిన రికార్డు. ఆ తర్వాత ఇప్పుడు మనం చూడాల్సింది ఇప్పుడున్న అడంగల్ లేదా పహానీలో ఏమని రాస్తున్నారు. అడంగల్లో లేదా పహానీలో భూమి స్వభావం అని ఒక కాలం ఉంటుంది, అందులో రాస్తారు పట్టా భూమినా, ప్రభుత్వ భూమా, అసైన్మెంట్ భూమా, ఏ భూమి అయితే క్లాసిఫికేషన్ రాస్తారు. ఈ రెండు కాలమ్స్ మనం పరిశీలించి చూసుకోవాలంటే సెటిల్మెంట్ రికార్డు చూడాలి, పహానీలో చూడాలి. సెటిల్మెంట్ రికార్డు ఉన్న వివరాలు పహానీతో సరిపోలితే ఇబ్బంది ఏం లేదు. అట్లా కాకుండా సెటిల్మెంట్ రికార్డు ప్రకారం అది ఒకలాగా ఉండి ఇప్పుడు పహానీ అడంగల్ ప్రకారం మరోలా ఉంది అనుకుంటే ఇంకొంచెం వెరిఫికేషన్ చేయాలి. ఎందుకంటే భూమి స్వభావం మారే అవకాశం ఉంటుంది. అది ఒకప్పుడు పట్టా భూమి అయి ఉండొచ్చు, సీలింగ్ కింద ఆ భూమిని ప్రభుత్వానికి మిగులు భూమి కింద డిక్లేర్ చేస్తున్నారనుకోండి, అది ప్రభుత్వ భూమి అయిపోతుంది. లేదా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్విజిషన్లో తీసుకొని ఆ తర్వాత పేదవాళ్ళకి ఇవ్వటం ఇంకేదో చేసింది అనుకోండి, అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ అవుతుంది. సో ఈ క్లాసిఫికేషన్ మార్చే అధికారం జాయింట్ కలెక్టర్కి ఉంటుంది. అలా ఆర్డర్ కనుక ఉన్నట్లయితే ఆ ఆర్డర్ ప్రకారం మనం ప్రొసీడ్ కావాలి. సో ఈ మూడు చూసుకోవాలి. ఒకటి సెటిల్మెంట్ రికార్డు, రెండు లేటెస్ట్ అడంగల్ పహాని, మూడోది ఒకవేళ క్లాసిఫికేషన్ మారినట్టుగా ఉన్నట్లయితే ఏవైనా ఉత్తర్వులు ఉన్నాయా దానికి సంబంధించి వెరిఫై చేసుకోవాలి.
భూమి కొనుగోలు చేయాలంటే దానిని పూర్తి స్థాయిలో పరిశీలించాల్సిన అవసరం ఉంది. దానికి ముందు రిజిస్ట్రేషన్ దగ్గర నుండి మొదలుపెట్టి గతంలో ఉన్న అన్ని రికార్డులను రైతులు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో ఎలాంటి చిక్కులకు గురి కాకుండా ఉండాలంటే రైతులు 9 అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. అందులో ఒక్కొక్క దాంట్లో ఉండే కీలక అంశాలేంటో వరుసగా చూద్దాం.
ఇక మూడోది భూమి యజమాని ఎవరని చూడాలి. దీనికంటే ముందుగా ఇంకొక మాట కూడా మీకు చెప్పాలి. భూమి క్లాసిఫికేషన్ విషయానికి వచ్చినప్పుడు ఒకవేళ గనక అది రిజిస్ట్రేషన్ చేయకూడని భూమి అయి ఉంటే, అంటే అది గవర్నమెంట్ ల్యాండో లేకపోతే అసైన్ ల్యాండో లేదా సీలింగ్ మిగిలి భూమినో లేదా గిరిజన ప్రాంతాల భూములు అయి ఉన్నట్లయితే నిషేధిత భూముల జాబితాలో ఉంటుంది. కాబట్టి సెటిల్మెంట్ రికార్డు పహానీ అడంగల్తో పాటుగా రిజిస్ట్రేషన్ శాఖ వారి వెబ్సైట్లో ఉన్న నిషేధిత ఆస్తుల జాబితాలో చూడండి. మీరు కొనుగోలు చేయాలనుకుంటున్న భూమి నిషేధిత జాబితాలో ఉందా లేదా, లేకపోతేనే కొనుగోలు చేయాలి. నిషేధిత జాబితాలో ఉంటే కొనుగోలు చేస్తే చెల్లదు, కొనుగోలు రిజిస్ట్రేషన్ కూడా కాదు. ఒకవేళ నిషేధిత జాబితాలో ఆ భూమి పొరపాటున కనుక పోయి ఉంటే ముందు నిషేధిత జాబితా నుంచి ఆ భూమి తొలగించిన తర్వాతనే మీరు కొనుగోలు చేయాలి. ఇది రెండో అంశం. ఇక ఈ మూడో అంశం ఏంటంటే భూమి యజమాని ఎవరో చూడాలి. ఆ భూమికి నిజమైన యజమాని ఎవరు అనేది ఎట్లా వెరిఫై చేస్తాము? 2-3 డాక్యుమెంట్స్ చూడాలి మనం భూ యజమాని ఎవరో చూడాలి అంటే. ఒకటి, 1B రికార్డులో ఎవరి పేరు రాసి ఉంది, ఇది వెరిఫై చేసి చూసుకోవాలి. 1B రికార్డుల్లో నమోదైన వ్యక్తిని మనం భూ యజమానిగా పరిగణించాలి. సో మనకు అమ్ముతున్న వ్యక్తి పేరు 1Bలో ఉందా లేదా, ఇది మొదటిది. రెండవది, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ చూడాలి. ఈసీలో ఎప్పుడెప్పుడు కొనుగోలు చేస్తుంది, చివరిగా కొనుగోలు చేసింది ఈ వ్యక్తి అయినా కాదా చూసుకోవాలి. ఇక ఈ రెండింటికంటే ఇంకా కీలకమైనది ఏంటంటే, ఈ వ్యక్తి ఏ సర్వే నెంబర్ అయితే మీరు ఆ భూమి కొంటున్నారో ఆ సర్వే నెంబర్కి సంబంధించి సెటిల్మెంట్ రికార్డులో ఎవరి పేరు రాసుంది చూసిన తర్వాత సెటిల్మెంట్ రికార్డులో రాసి ఉన్న వ్యక్తి ఏ పేరైతే ఉందో ఆ వ్యక్తికి 1Bలో ఎవరి పేరైతే ఉందో వీరిద్దరి మధ్యలో ఎలా లింక్ ఉంది కుదిరిందో చూడాలి. అంటే ఆ భూమి ఏ విధంగా చేతులు మారుతూ ఇప్పుడు 1Bలో ఉన్న వ్యక్తికి వచ్చిందో వెరిఫై చేయాలి. ఈ లింక్ చూడాలి అంటే ప్రతి సంవత్సరం అడంగల్ కాపీ లేదా పహానీ కాపీ చూడాలి. అంటే ఇప్పుడు మనం ఏం చూసుకోవాలి, మన ముందట 1B పెట్టుకోవాలి, సెటిల్మెంట్ రికార్డ్ RSR కానీ సేతువార్ కానీ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ అడంగల్ కానీ లేదా కనీసం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అడంగల్ పహానీ నకలు ముందు పెట్టుకొని ఇప్పుడు 1Bలో ఎవరి పేరు ఉంది, అక్కడ సెటిల్మెంట్ రికార్డులో ఎవరి పేరు ఉంది, అది ఏ విధంగా చేతులు మారింది, ఈ లింకులన్నీ కరెక్ట్గా ఉండాలి. ఈ లింక్లో ఏ లింకు తెగిపోయినా అక్కడ ఆ భూమి హక్కులకు సంబంధించి ఏదో ఇబ్బంది ఉన్నట్టు కింద లెక్క. ఇది మూడోది, భూ యజమాని ఎవరో చూసుకోవటం. ఇక నాలుగోది, వాస్తవంగా ఈ భూమి ఎవరి ఆధీనంలో ఉంది, ఎవరు సాగు చేసుకుంటున్నారు, ఎవరి అనుభవంలో ఉంది, ఎవరి కబ్జాలో ఉందనేది చూడాలి. ఎట్లా తెలుస్తుంది ఎవరి ఆధీనంలో చూడాలంటే, ఒకటి వాస్తవంగా భూమి మీదకి వెళ్ళి చూడటం, పరిశీలించి చూసుకోవాలి ఎవరు సాగు చేసుకుంటున్నారని. రెండవది, అడంగల్లో పహానీలో సాగుదారి కాలం ఒకటి ఉంటుంది, అనుభవదారు లేదా సాగుదారు పేరు అని ఉంటుంది. అడంగల్ పహానీలో ఎవరి పేరు రాసుందో చూడాలి దాంట్లో. ఇక ఇంతకుముందు అయితే ఒక అవకాశం ఏముండేదంటే పట్టాదారు పాస్బుక్ ఎవరి పేరు మీద ఉందో చూస్తే కూడా అది వారి అనుభవంలో ఉన్నట్టు లెక్క. ఇప్పుడు telangana లో అసలు పాస్ పుస్తకాలు లేవు, టైటిల్ డీడు పాస్బుక్ కలిపి ఒకే బుక్ కింద ఇస్తున్నారు కాబట్టి అది మనం చూడలేని కుదరదు. కానీ ఆంధ్రప్రదేశ్లో పాత పుస్తకాలు ఇంకా ఉన్నాయి, కొత్తగా ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మాత్రమే రెండు పుస్తకాలు కలిపి ఒక పుస్తకంగా ఇస్తున్నారు. సో ఇంకా పాత పుస్తకాలే ఉన్నట్లయితే పాస్బుక్ ఎవరి పేరులో ఉందో చూసుకోవాలి. ఇది అనుభవదారు కాలం చూసుకోవడానికి. ఇప్పుడు నాలుగు కీలకమైన చెప్పాను. ఒకటి భూమి చిరునామా, 2 భూమి స్వభావము, 3 భూమి యజమాని పేరు, 4 వాస్తవంగా ఎవరి ఆధీనంలో ఈ భూమి ఉంది. ఈ 4 వెరిఫై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మీరు చూడాల్సింది ఈ భూమికి సంబంధించి ఏదైనా వివాదం ఉందా, కోర్టులో వివాదం ఉందా అనేది వెరిఫై చేసుకోవాలి. హైకోర్టులో కావచ్చు, సివిల్ కోర్టులో కావచ్చు, లేదంటే revenue కోర్ట్స్లో. ఈ రోజున ఒక అదృష్టం ఏంటంటే అన్ని సివిల్ కోర్టుకు సంబంధించిన కేసు వివరాలు ఆన్లైన్లో లభ్యమవుతున్నాయి. అదేవిధంగా revenue కోర్టులో కేసు ఉంటే కూడా CCLA వెబ్సైట్ల ద్వారా ఏ revenue కోర్టులో ఏ గ్రామానికి సంబంధించి ఎలాంటి వివాదంలో ఉందో కూడా అందులో కనపడుతుంది. కాబట్టి అక్కడ చూసుకున్నా తెలుస్తుంది. వివాదంలో ఉన్న భూమికి సంబంధించి కొంత భూమిని నిషేధిత జాబితాలు కూడా పెడతారు. సెక్షన్ ఈ కింద 22A subsection ఈ కింద వివాదంలో ఉన్న భూమిని కూడా నిషేధ జాబితాలో పెట్టవచ్చు. అట్లా ఏమైనా పెట్టిందో చూసుకోవాలి. ఈ 5 పనులు ముందు చేసుకొని, ఈ 5 పనులు చేస్తున్నప్పుడు ఏవైతే కాగితాలు ఉంటాయో అవన్నీ తీసుకొని ఎప్పటికి దగ్గర పెట్టుకోవాలి. ఈ 5 పనులు చేసిన తర్వాత కరెక్టే, ఈ భూమి కొనుగోలు చేయొచ్చు, వివాదం లేదు, నిషేధిత జాబితాలో లేదు, మనకు ఎవరైతే అమ్ముతున్నారో అమ్ముతున్న వ్యక్తి పేరే 1Bలో ఉంది, మనకు అమ్ముతున్న వ్యక్తి దగ్గరే పాస్ పుస్తకం కమ్ టైటిల్ డీడ్ ఉంది, ఈ భూమి ప్రభుత్వ భూమియో లేదా మరో రకంగా రిజిస్ట్రేషన్ కాకూడని భూమి కాదు, ఇవన్నీ నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇక 6వ స్టెప్పు చాలా కీలకమైనది, దస్తావేజు రాసుకోవటం. మీరు సేల్ డీడ్ రాసుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సేల్ డీడ్లో ఒక 2-3 అంశాలు మాత్రం ఇప్పుడు చెప్తాను. సేల్ డీడ్ రాసుకునేటప్పుడు ఈ భూమి ఏదైతే ఉంటుందో ఆ భూమి వివరాలు చాలా క్లియర్గా ఉండాలి. ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి, దాని హద్దులు ఏమిటి, ఈ వివరాలన్నీ చాలా క్లియర్గా ఉండాలి. దాంతోపాటుగా ఈ భూమి యొక్క టైటిల్ లింక్స్ అన్నీ రాయాలి. ఇప్పుడు మీకు అమ్ముతున్నది ఎవరు, ఆయనకి ఏ విధంగా వచ్చింది, ఆ ముందు వాళ్ళకి ఏ విధంగా వచ్చింది, ఆ లింకులన్నీ అక్కడ రాసుకోవాలి. ఇది ఒక భాగం. రెండోది, అమ్ముతున్న వ్యక్తి, కొనుగోలు చేస్తున్న వ్యక్తుల వివరాలు చాలా వివరంగా ఉండాలి. ఆ మిగతా టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలా జాగ్రత్తగా రాసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది నెక్స్ట్ స్టెప్. ఇది జరిగిన తర్వాత, రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత ఆగకుండా, ఇది వ్యవసాయ భూమి కాబట్టి revenue రికార్డులో మార్పు చేర్పులు జరగాల్సిందే. ఇప్పుడు చాలా సందర్భాల్లో రిజిస్ట్రేషన్ కాగానే సమాచారం తహసీల్దార్ కార్యాలయకు వెళ్తుంది. అది వెళ్ళినా వెళ్ళకపోయినా మీ రిజిస్టర్డ్ డీడ్ యొక్క జిరాక్స్ కాపీ పెట్టుకొని ఆన్లైన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా తహసీల్దార్ కార్యాలయంలో కానీ ఫారం 6A application ఉంటుంది. ROR చట్టం ఫారం 6A ద్వారా ఎవరైతే కొనుగోలు చేసిన వ్యక్తి ఉంటారో మీ పేరు రికార్డులో మార్చమని ఒక దరఖాస్తు పెట్టుకోవాలి. దానికి తహసీల్దార్ విచారణ చేసి ఒక ఉత్తర్వులు పాస్ చేసి 1Bలో అమ్మిన వ్యక్తి పేరు తీసి మీ పేరు నమోదు చేయాలి. మీకు ఆల్రెడీ ఒక పాస్ పుస్తకం ఉంటే మీ పుస్తకంలో అది ఎంటర్ చేయాలి, లేదా కొత్త పుస్తకం ఇవ్వాలి. అంతేకాకుండా గ్రామ revenue లెక్క, ముఖ్యంగా అడంగల్ పహానీలో కూడా మీ పేరు నమోదు జరగాలి. ఇది ఎయిత్ స్టెప్. ఆ తర్వాత జరగాల్సింది ఏంటంటే, ఇక్కడితో ఆగకుండా మీరు మీ పేరుతో రికార్డులు నమోదైన తర్వాత ఆ రికార్డులో కాపీస్ అన్నిటిని కూడా మీరు ఒక్కొక్కటి తీసుకోవాలి. ముఖ్యంగా 1B నకలు, అడంగల్ లేదా పహానీ నకలు తీసుకొని దగ్గర పెట్టుకోండి. అంటే ఇంతకుముందు మీరు జాగ్రత్తలు తీసుకున్నప్పుడు 5-6 స్టెప్స్ ఏవైతే చేస్తారో అప్పుడు వచ్చిన కాగితాలు మీ పేరు రికార్డులో వచ్చిన తర్వాత ఆ మారిన పేరుతో సహా వచ్చిన రికార్డు కాగితాలు దగ్గర పెట్టుకోండి. ఇవన్నీ కనుక మీ దగ్గర ఉంటే రేపు పొద్దున భూమి వివాదం ఏర్పడినా ఈ కాగితాల ద్వారా మీరు ఆ చిక్కు నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది.
భూమి విస్తీర్ణం ఎప్పుడూ పెరగదు, కానీ ప్రభుత్వ రికార్డు పుస్తకాల ప్రకారం మాత్రం విపరీతంగా పెరుగుతోంది. ఎందుకు? రైతులు దీనివల్ల ఎప్పటికైనా తమ భూమిని కోల్పోయే అవకాశం ఉంది. గతంలో జరిగిన ఇలాంటి తప్పులను మళ్లీ జరగకుండా చూసుకోవాలంటే ప్రస్తుతం ఏం చేయాలి? భూమి కొనుగోలు చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఆన్లైన్లో records అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆన్లైన్లో 1B పహానీ లేదా అడంగల్ నకల్ని ప్రతి సంవత్సరం తీసుకొని దగ్గర పెట్టుకోండి. ఇవి మీకు ఎప్పటికైనా భద్రంగా ఉండాలి. ఇక్కడ మనం అందరం గమనించాల్సింది, ఈ దేశంలో ఏ కాగితం కూడా భూ యాజమాన్య రికార్డులను నిరూపించడానికి అంతిమ సాక్ష్యంగా ఉపయోగపడదు. అంటే ఏంటి? ఏ కాగితము ఫైనల్ కాదు. 1Bలో పేరున్నంత మాత్రానికి మీరు భూ యజమాని అని గ్యారంటీ ఏమీ లేదు. మీ దగ్గర పాస్ పుస్తకం టైటిల్ ఉన్నంత మాత్రాన అది మీరు భూ యజమాని అనే గ్యారంటీ ఏమీ లేదు. ఈ రికార్డులు ఎప్పుడన్నా మార్పు చేర్పులు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రికార్డులన్నీ కనుక మనం దగ్గర పెట్టుకుంటే రేపొద్దున వివాదం ఏర్పడినప్పుడు ఈ కాగితాలే మనని సేవ్ చేస్తాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, భూములు కొనేటప్పుడు వేలు లక్షలు, ఇప్పుడు వేలకు భూమి ఏం రావట్లేదు, అన్ని లక్షలలోనే ఉంది. లక్షల రూపాయలు పెట్టి భూమి కొనుగోలు చేస్తున్నప్పుడు ఇది వేల రూపాయలు, ఒక 1000 రూపాయలు, 2000, 5000, 10,000 ఖర్చు పెట్టుకొని మనం ఈ కాగితాలు కనుక సంపాదించుకోకపోతే, ఈ ప్రాథమికమైన యాక్షన్ తీసుకోకపోతే 5,000కు చూసుకుంటే 5 లక్షల విలువైన భూమి కోల్పోతుంది. కొంతమంది ఊళ్ళో వెళ్ళినప్పుడు చెప్తుంటారు, అంటే మనం 20,000 30,000 పెట్టుకొని గేదెనో ఆవునో కొనుగోలు చేస్తాం, కానీ దాన్ని కట్టేయడానికి కనుక ఒక 500, 100 రూపాయలు, 200, 500 పెట్టి ఒక తాడు కొనుగోలు చేయకపోతే ఏమవుతుంది? ఇట్లాంటిదే 5 లక్షలు 10 లక్షలు పెట్టి భూమి కొనుగోలు చేసే ముందు 5,000 10,000 ఖర్చు పెట్టి జాగ్రత్తలు తీసుకోకపోతే 5,000 10,000 కూడా కావు. చాలా వాటిలలో 1,000 2,000తో కూడా పని అయిపోతుంది. ఈ 1,000 2,000 కూడా ఖర్చు పెట్టుకొని కనీస జాగ్రత్తలు తీసుకున్నట్లయితే భూమి వివాదాలలో చిక్కుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకసారి భూమి వివాదంలో చిక్కుకున్నట్లయితే ఈ జాగ్రత్తలు కనుక మీరు తీసుకొని ఉండకపోతే, ఈ కాగితాలు కనుక మీరు ముందు సంపాదించుకొని ఉండకపోతే మీరు ఆ వివాదం నుంచి బయటపడడం చాలా కష్టమవుతుంది. కాబట్టి నేను ఇప్పుడు చెప్పిన ఈ 9 స్టెప్స్ని ఫాలో అయిన తర్వాతనే మీరు ఏవైనా వ్యవసాయ భూమిని కొనుగోలు చేయండి.
ఒక వస్తువు కొనేటప్పుడు మనం ఆచితూచి చూసి నిర్ణయం తీసుకుంటాం. కానీ భూమి విషయంలో రైతులు ఎందుకు ఇన్ని తప్పులు చేస్తున్నారు? అసలు మీ భూమి చిరునామా ఎక్కడన్న విషయాన్ని మీరు తెలుసుకుంటున్నారా? ఇలాంటి వివరాలను వ్యవసాయ భూమి కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి చట్టాలు వర్తిస్తాయో ఇప్పుడు చూద్దాం.
మనకి భూమికి సంబంధించి ఏ రికార్డుకి ఎక్కువ విలువ ఉంది, ఏది ఎక్కువ ఇంపార్టెంట్ అనేది కూడా మనం తెలుసుకోవాలి.
ఇందులో పహానీ ఇంపార్టెంటా, సేత్వారా, RSRా, ఇన్ని రకాల రికార్డులు ఉన్నాయి. కొంతమంది అనుకుంటాము అడంగల్లోనో పహానీలో ఉంటాయి కాబట్టి ఇంకా సరిపోతుందని కొంతమంది భావిస్తాం. కొంతమంది అనుకుంటాము మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం కదా, ఇక రిజిస్ట్రేషన్ కాగితం దగ్గర ఉంటే చాలు, ఇంకేం లేకున్నా పర్వాలేదు అనుకుంటాం. ఇంకొంతమంది భావించేది ఏంటంటే రికార్డులు revenue రికార్డులు వచ్చేసింది కాబట్టి ఇంకేం లేకున్నా పర్వాలేదు. ఇట్లా రకరకాల నోషన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో భూమి రికార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పు వెలువరించింది 2012లో. ఇప్పటికి కూడా భూమి రికార్డులకు సంబంధించి అది చాలా కీలకమైన తీర్పు. telangana ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏవేవైతే భూమి రికార్డులు ఉన్నాయో వాటన్నిటినీ కూలంకషంగా చర్చించి ఒక భూమిపై యాజమాన్య హక్కులు నిరూపించుకోవాలి అనుకున్నట్లయితే ఏ కాగితాలు ఉండాలి, ఏ కాగితాలు ఉన్నట్లయితే భూమి యాజమాన్య హక్కులు ఉన్నట్లు అనే విషయంపై ఒక 56 పేజీల తీర్పును వెలువరించింది హైకోర్టు. ఆ తీర్పు యొక్క సారాంశం ఏంటంటే, ఎవరికైతే వ్యవసాయ భూమి ఉంటుందో వాళ్ళ దగ్గర ఒకటి ప్రభుత్వం జారీ చేసిన పట్టా ఉండాలి. గవర్నమెంట్ land అయితే, గవర్నమెంట్ land అంటే పేదవాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్ భూమి అయినట్లయితే డీఫామ్ పట్టా కానీ, డీకేటీ పట్టా లేదా లావణి పట్టా అంటాం, ఆ పట్టా కాగితం ఉండాలి. సెటిల్మెంట్ చట్టాల కింద పట్టా వచ్చి ఉంటే, ఎస్టేట్ అబాలిషన్ కిందనో, ముటాసో, మహల్స్ అబాలిషన్ కిందనో ఇలాంటి సెటిల్మెంట్ చట్టాల కింద పట్టా వచ్చి ఉంటే ఆ సెటిల్మెంట్ అధికారి జారీ చేసిన పట్టా ఉండాలి. ఇక మిగతా భూములకైతే ROR చట్టం కింద ఏదైతే ROR అధికారులు ఇస్తారో పట్టాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ ఉండాలి. ఈ కాగితాలు ఉన్నట్లయితే వీటిని కంక్లూజివ్ ఎవిడెన్స్గా భావించవచ్చు. అంటే భూమి యాజమాన్య హక్కుల నిరూపణకి ఇవి కీలకమైన డాక్యుమెంట్స్గా పనికొస్తాయి. ఇక దీంతో పాటుగా revenue records చూడాలి. ఇవి లేనప్పుడు, ఇందులో గందరగోళం ఉంటేనో, ఈ రికార్డుల మీద డిస్ప్యూట్ ఉన్నప్పుడు revenue రికార్డుల మీద ఆధారపడాలి. revenue రికార్డులు కూడా గౌరవ హైకోర్టు చెప్పిన విషయం ఏంటంటే, సెటిల్మెంట్ రికార్డులో ఏది ఉంటే దాన్ని అంతిమంగా భావించాలి. అవే ఇప్పటికీ భూ హక్కుల నిరూపణకి కీలకమైన కాగితాలు. సో ఉన్న అన్ని రికార్డుల కంటే అతి ఎక్కువ లీగల్ వాల్యూ ఉన్న రికార్డ్ ఏది అంటే సెటిల్మెంట్ రికార్డ్. telangana లో సెటిల్మెంట్ రికార్డ్ ఏముంది? సేత్వార్ ఉంది. సేత్వార్ తర్వాత అంత ఓల్డ్ డాక్యుమెంట్ ఏముంటుంది అంటే కాస్రా పహాని ఉంటుంది. అది కూడా లేనప్పుడు చేసాలా పహాని. సో telangana విషయానికి వచ్చినట్లయితే భూమి హక్కుల నిరూపణలో ఇవి మూడు కీలకమైన రిజిస్టర్స్: సేత్వారు, ఖాస్రా పహాని, చేసాలా పహాని. ఆంధ్ర విషయానికి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే RSR అక్కడ కీలకమైన డాక్యుమెంట్. సెటిల్మెంట్ ఫైర్ అడంగల్, RSR, డైగ్లాట్, ఇందులో ఏముంటుందో దాన్ని కీలకంగా భావించాలి, ప్రైమరీ ఎవిడెన్స్ కింద తీసుకోవాలి. ఆ తర్వాత ఇంకా కీలకమైన నెక్స్ట్ రికార్డ్ ఏంటంటే ROR చట్టం కింద తహసీల్ కార్యాలయంలో లేదా ఎంఆర్ఓ కార్యాలయంలో మెయింటైన్ చేస్తున్న 1B register, దీన్ని ఆర్ఓఆర్ రికార్డ్ అని అంటాం. ఈ ఆర్ఓఆర్ రికార్డులో ఏముందో చూసుకోవాలి. ఈ ఆర్ఓఆర్ రికార్డులో ఉన్నదాన్ని ప్రామాణికంగా భావించాలి. సో కోర్టు ఏం చెప్పింది అంటే ఈ ఆర్డర్లో చూసుకోండి అని. ఒకటి, ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు, దాన్ని ఎవిడెన్స్గా భావించాలి. అవి లేని సందర్భంలో లేదా వాటిపైన వివాదం ఉన్న సందర్భంలో సెటిల్మెంట్ రికార్డులో ఏది ఉంటే దాన్ని ఒక కీలక ఆధారంగా పరిగణించాలి. ఆ తర్వాత 1B రికార్డులో ఏది ఉంటే దాన్ని ఆధారంగా తీసుకోవాలి. ఇక్కడ హైకోర్టు ఇంకొక మాట కూడా అంది, సేత్వారో లేదా ఎనీ RSRO లేదా ఏ సెటిల్మెంట్ రికార్డులో ఉన్న వివరాలు అవే అంతిమం కాదు, అవి వన్ ఆఫ్ the ఎవిడెన్స్గా పనికొస్తుంది, ఒక కీలక ఆధారంగా పనికొస్తుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే RSRలోనో సేత్వార్లోనో ప్రభుత్వ భూమి అని రాసున్నంత మాత్రాన్ని ప్రభుత్వ భూమి అనుకోవాల్సిన పని లేదు, తర్వాత మారిపోయి ఉంటుంది. అది ప్రభుత్వ భూమి అనడానికి ఇతర ఆధారాలు కూడా ఉండాలి. అదేవిధంగా భూమి హక్కుల నిరూపణలకు కూడా RSRలో కానీ సేత్వాలో ఏది ఉందో అది ప్రాథమికమైన ఆధారంగా తీసుకుంటూనే ఇతర రికార్డులో ఏముందో కూడా చూసుకోవాలి. ఈ జడ్జిమెంట్ చాలా కీలకం. మీరు ఎవరన్నా ఈ తీర్పు కావాలనుకుంటే కూడా ఏపీ హైకోర్టు వెబ్సైట్లో, telangana high court website, ఇది telangana హైకోర్టు వెబ్సైట్లో తీర్పు ఉంటుంది, పాత తీర్పు 2012 తీర్పు, అది తీసుకోవచ్చు. ఈ తీర్పులో ఉన్న సారాంశాన్ని అందరూ పాటించాల్సి వస్తుంది.